49 ఫర్టిలిటీ సెంటర్ మీకు అందిస్తుంది కేవలం 899 రూపాయలకి ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్.
చలసాని శ్రీను గారు, ఇప్పుడు రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఏంటి ఈ విషయంలో ఎట్లా ఉంది? జనసేన ఏ స్టాండ్లో వెళ్తుంది, ఎట్లా వెళ్తుంది? సరైన చర్యలు ఉన్నాయా? చర్యలు అవసరమా?
ఇలాంటి ఆరోపణలు వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన చట్టసభ సభ్యుల్ని వెంటనే సస్పెండ్ చేసింది. ఇంతకుముందు కూడా మొన్న తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే నెలల వ్యవధిలోనే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారి మీద ఒక మహిళ ఆరోపణ చేయగానే ఫస్ట్ ఆయన సస్పెండ్ చేసేసి తర్వాత ఆయనకి అది లేకుండా అక్కడ ఇన్ఛార్జిని కూడా వేరే వాళ్ళని పెట్టేశారు, వెళ్ళిపోతే పొమ్మన్నారు. మరి సుగాలి ప్రీతి రక్షణ కోసం ప్రాణాలు ఇస్తానని మాట్లాడిన గౌరవనీయులు ఆరి సనాతనవాది, ఆనాటి అభ్యుదయవాది, మరి ఆయన ఎందుకు నిర్ణయం ఆయన కమిటీ చేశారంట.
3 man committee
అందుకని ఆ కమిటీ అక్కడి నుంచి పార్లమెంట్ కమిటీకి వెళ్తుంది, అక్కడి నుంచి జాయింట్ జేపీసీ లాగా జాయింట్ పార్లమెంట్ కమిటీ లాగా అంతకుముందు వేశారు, దాంట్లోకి వెళ్తుంది. ఆయన నిర్ణయాలను తీసుకుని చేసుకుంటారు అనుకుంటా. దీనివల్ల నష్టపోయేది ప్రజలు కాదు, నా పార్టీ మీద విశ్వసనీయత. ఎందుకంటే నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, అసలు నాకు అర్థం కానిది ఏంటంటేనండి, మనం ఒకళ్ళ ఆరోపణలు చేయటం ఏం కాదు, వీడియోలో కొంచెం చూస్తే చేయి కోసుకుంటానని మాట్లాడతాం, చూశారు కదా, అది కాదు అంటాం.
డీప్ ఫేక్ వీడియోలు అంటున్నారు కదా.
ఇంకోటి సరే అది న్యాయస్థానాలు చేసేటప్పుడు చాలా అవుతుంది, ఇంకో 10, 50, 100 వీడియోలు వస్తూ ఉన్నాయి. కానీ ఆ అమ్మాయి కూడా వందల వీడియోలు స్టోర్ చేసేసి ఇద్దరు ఇంటెన్షన్స్ సరిగ్గా లేదని నేను ఎవరిని తొక్కలు తప్పట్టట్లేదు అబ్సల్యూట్గా. అన్ని వందల వీడియోలు షేర్ చేసి అంటే మనం ఒక న్యాయం వైపు, ముందర మహిళలకు జరిగే అన్యాయం వైపు ముందుగా అటువైపు ఉండాలి. మనం ఒక అమాయకుడికి బలవంతుడికి పోరాటం జరుగుతున్నప్పుడు అమాయకుడి మీద ఖచ్చితంగా మేము మళ్ళీ దేశ చరిత్రలో మీరు పార్లమెంట్ చరిత్రలో అనుకోండి, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉంది.
అంటే ఒక ఆరోపణ వస్తే వెంటనే చర్య తీసుకోవాలంటారా? అది విచారణ చేసి తీసుకోవాలా?
ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలో ఆరోపణ రాగానే ఒక ఎంప్లాయీస్ని సస్పెండ్ చేస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, suspension is not a punishment or a culpritism కింద అఫీషియల్గా అవుతుందని కాదు. సస్పెండ్ చేసినంత మాత్రాన ఇప్పుడు రామారావు గారు అనేక మంది సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, మీరు చూశారు, మళ్ళీ వచ్చారు, చేరారు. That doesn't mean తప్పు చేశారని కాదు. మీకు ఒక చంద్రమౌళి గారని ఒక ఆయన విషయం చెప్తానండి, ఎందుకంటే ఇవాళ రాజకీయాలు అలాంటి వాళ్ళు లేరు కాబట్టి ఎంతో పెద్ద ఆసామి ఆయన భద్రాచలం దేవస్థానాన్ని దగ్గరుండి పునర్నిర్మాణం చేశారు, సొంత నిధుల మీద అందరి జీవితం అంతా అయిపోయింది. ఆయన మీద ఆరోపణ వచ్చింది, వచ్చిన వెంటనే రాజీనామా చేశాడు. రాజీనామా చేసిన తర్వాత అరే ప్రభుత్వం నుంచి రూపాయి అయితే 10 రూపాయలు మీరు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారని చెప్పి రిపోర్ట్ రాగానే మళ్ళీ ఆయన వెళ్ళి కడిగిన ముత్యంలాగా, ఇప్పుడులాగా దొంగలాగా కాదండి, వచ్చి ఆయన స్వీకరించిన తర్వాత ఆకర్షణలు ఎందుకు తెలిసానంటే, బెజవాడ గోపాల్ రెడ్డి గారిని నా మిత్రుడు శివాజీ గారు చెప్పారు, గోపాల్ రెడ్డి గారిని ఆయన ఈ చంద్రమౌళి గారిని చూడటానికి వస్తున్నానని చెప్తే ఆయన ఆఖరి కుటుంబం కూడా లేదండి, మొత్తం ఆస్తులంతా 99% ఇచ్చేశారు.
ఆయన పైగా ఒక మంచి కండువా కప్పుదామని చెప్పి పై పక్కింటిని తీసుకొచ్చి కండువా చెప్తే బోరు బోరుమని ఏడ్చాడు బెజవాడ గోపాలరెడ్డి గారు. అరే చంద్రమౌళి ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయి నేను అలా చనిపోయాడు. అలాంటి గొప్ప మనస్తత్వాలు ఉన్నాయి. దామోదరం సంజీవయ్య గారు ఉన్నారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. ఆఖరికి ఒక ఇది ఒక ఆయన శాలువా కప్పటానికి వచ్చాయంట రాజమండ్రిలో ఉండగా. అప్పుడు మాట అన్నాడు, నాకు 2 అరటిపళ్ళు ఇస్తే తినేవాడిని కదా, క్షుద్బాధ తీర్చుకునేవాడిని. ఒక రోజు సంపాదనతో కారు కొనుక్కునే, ఒక రోజు తన బారిస్టర్ చేశాడైనా లండన్లో అండి, ఒక రోజు సంపాదనతో కారు కొనుక్కునే అంత స్టేజ్కి వెళ్ళిన మనిషి ఆఖరి క్షణంలో తన కుటుంబం గురించి తన గురించి పట్టించుకోని సందర్భంలో ఎలాంటి చూశారు కదా. ఎందుకు చెప్తున్నానంటేనండి, విలువలు గల సమాజం. దామోదరం సంజీవయ్య గారు నరకయాతన పడ్డాడు ఆయన కొంతమంది పెత్తందారుల వల్ల. ఒక గొప్ప మనిషి ఆయన. ఆయన పాకం ఆయన మీద ఆరోపణలు వస్తే మీరు అన్నారు కదా, ఫస్ట్ కేంద్ర గోవింద్ వల్లభ పంత్ గారిని ఏమైనా పంపిస్తే ఆయన సంబంధం లేకుండా తీసుకెళ్ళి ఆయన ఇల్లు కోసం చూడటానికి వెళ్తే ఎక్కడ చూసినా కనపట్లేదండి. అదేనండి ఇల్లు అంటే ఆ పాకండి, ఏమీ లేవండి ఆస్తులకి తప్పితే పొలం కూడా బైనామాలో కూడా కొనుక్కుంది లేదని కానీ ఆశ్చర్యపోయాడు.
అంటే ఇప్పుడు ఏం చర్య తీసుకుంటే, అంటే ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి ఉండాల్సిందంటారా మీరు?
నేను ఆయన నేరం చేశాడు, దుర్మార్గం చేశాడు, బలవంతం చేశాడు, ఇంకో చేశాడని మీరు కూడా అర్ణబ్ గోస్వామి గారు కాదు, నేను మనిషిని కాదు.
అంటే ఓవరాల్గా ఇది చూస్తుంటే ఏదైనా డ్యామేజ్ అయినట్టు అనిపిస్తుందా జనసేనకి?
ఖచ్చితంగా కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్రమ సంబంధాలు అవివాహిత సంబంధాలు నేరం కాదని కళ్యాణ్ గారు చేశారు కాబట్టి చేయకూడదని అని చెప్పి కళ్యాణ్ గారి మీద రేజ్ చేస్తున్నారు అనవసరంగా ఆయన మీద. It's very unfortunate అండి. బిలో the belt దురదృష్టం ఏంటంటే బిలో the belt మనం ఇది యాక్చువల్గా వీటి గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే మంచిది, కానీ రిప్రజెంటేటివ్ అది ప్రజలకి ఇష్యూ ప్లస్ ప్రజా రిప్రజెంటేటివ్, ప్రైవేట్ వ్యక్తుల జీవితాలు మనకు అనవసరం, అబ్సల్యూట్లీ నా అవసరం ఇప్పుడు.
ఇది ఇష్యూ కదా జనం. అవును.
కానీ ఇది అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేశారనే ఆరోపణ వస్తుంది కాబట్టి అందుకని ఆయన దుర్మార్గాలు చేశాడు, చంపేశాడు, నేను మాట్లాడలేను.
అక్కడ జనసేన ఇన్ఛార్జ్ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఆమె వీణ జనసేన ఇన్ఛార్జ్ కూడా అతని మీద కూడా ఆరోపణలు చేస్తుంది.
అంటే వాళ్ళు చేసిన నిరూపణ కానంత వరకు మనం చెప్పలేము, కానీ కొంచెం ఫేర్గా ఉండటానికి suspension is not a punishment అండి. ఏది గవర్నమెంట్ ఉద్యోగస్తుల విషయంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం చేసి ఉంటే బాగుండేది.
అలా చేసుంటే బాగుండేది అంటారు మీరు.
తర్వాత ఆయన నిరూపించుకుని బయటకు వస్తే absolutely nobody will point out. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను పవన్ గారు, మీకు మీడియా రంగంలో ఎవరైనా కానండి, కొంచెం వర్డింగ్ ఎలా ఉన్నా సరే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే మంత్రో ఇంకొకరు ఎవరన్నా కానివ్వండి, ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ అంగీకారంతో వీడియో తీసాడు అనుకోండి, దాన్ని అసలు పబ్లిష్ చేసే అధికారం మీకుందా?
మీడియాలో కొన్ని ఇబ్బంది పడితే నేను మీడియాని టార్గెట్ చేయడానికి అంటలేదండి. నేను అడుగుతున్నాను, ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందా మీకు? అధికారిని అడ్డం పెట్టుకుని ఇచ్చిందా? వాళ్ళ వ్యక్తిగత అంగాలను ప్రదర్శన చేస్తే జనాలకు ఎందుకంటే లింగ దర్శనాలు నాకు అర్థం కాదు. నేను మాట్లాడుతున్నా ఖచ్చితంగా. సరే, ఒక ప్రభుత్వ ప్రతినిధి ఒక పోస్టులో ఉన్నాడు కూడా ఒకసారి చూపించారు, లేదా దువ్వాడ శ్రీనివాస్ గారు ఏదో ఒకసారి వేశారు. ప్రతిరోజు వెరీ గుడ్ ఈవినింగ్ టు దాని మీద చర్చా విభాగాన్ని పెడతాం ఎందుకంటే నాకు అర్థం కాదు. రాష్ట్రంలో సమస్య లేదా? నేను అంతిమంగా ఎందుకు బాధపడ చెప్తున్నానంటే వాళ్ళ పెంచలేని చంపేశారు. ఈ సమాజంలో ఎంతమంది తెలుసు? తోటి కళాకారుడిని కూడా గుర్తించలేని దౌర్భాగ్య స్థితిలో తెలుగు సినిమా పరిశ్రమ ఉందా? అది కూడా మాట్లాడదాం. మీరు చెప్పారు ఏదో పాట గురించి, చెప్తున్నాను. ఎంత దుర్మార్గమైన పరిశ్రమ ఇలా ఉందండి. అడ్డంగా చంపేస్తే దాన్ని ఆయన పరామర్శించడానికి లేదు. బూతులు తిడితే పరామర్శిస్తారు, ఇంకోటి పరామర్శిస్తే తప్పులేదు వాళ్ళ నాయకుడి కింద. కానీ ఇంత ప్రజల కోసం, భావితరాల కోసం, యువతరం కోసం ప్రాణాలను పోరాడి అర్పించిన పెంచలేకి దేశ స్థాయిలో అవార్డు రావాల్సింది పోయి ఆయన పట్టించుకొని, సరిగ్గా పట్టించుకొని ప్రభుత్వాలు, పట్టించుకొని ప్రతిపక్ష నాయకులు లేదా మిగతా వాళ్ళు ఉండటం ఇది బాధాకరం. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను నేను.
Okay, thank you.
నమస్కారం.